హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో carrot beetroot juice ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మనకి కంటి చూపు మెరుగుపడాలన్నా, జుట్టు ఒత్తుగా పెరగాలన్నా, మన ఒంట్లో బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవ్వాలన్నా ఈ carrot beetroot juice రోజుకో గ్లాస్ తీసుకుంటే మన హెల్త్కి ఎంతో మంచిదండి. ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ని 5-5 నిమిషాల్లో ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక బీట్రూట్ని చెక్కు తీసి తీసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని చెక్కు తీసి తీసుకోవాలి. అలాగే ఒక ఉసిరికాయని తీసుకోవాలి. చిన్న ముక్క అల్లం ముక్క కూడా తీసుకోవాలి. అలాగే ఒక రెప్ప కరివేపాకు కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఒక జ్యూసర్ జార్లో వేసుకోవాలి. ఉసిరికాయ, కరివేపాకు మన జుట్టు ఎదగడానికి ఎంతో సహాయపడతాయండి. అలాగే అల్లం కూడా మన హెల్త్కి ఎంతో మంచిదండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఈ జ్యూసర్ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూసర్ జార్ మీద మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా జ్యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా జ్యూస్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లోని ఈ జ్యూస్ని వడకట్టుకోవాలి. ఈ విధంగా జ్యూస్ని వడకట్టుకున్న తర్వాత మిగిలిన వేస్ట్ని ఒక స్పూన్తో కానీ చేత్తో కానీ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే జ్యూస్ అంతా ఎక్స్ట్రాక్ట్ అవుతుందండి. ఇప్పుడు ఈ జ్యూస్లో 2 టీ స్పూన్లు తేనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ తేనె కూడా ఈ జ్యూస్లో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ రెడీ అయిపోయింది. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ని తయారు చేయడం చూశారు కదా. మరి మన హెల్త్కి ఎంతో మంచిదైన ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.